పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఖాసిం మునీరు రెచ్చగొట్టే మాటలు మాట్లాడాడు. ఇప్పుడు పహల్గాం దాడి కంటే ముందు కశ్మీర్ మనదే, కశ్మీర్ మన ఆత్మ, కశ్మీర్ గురించి మీరు పిల్లలకి కథలు కథలుగా చెప్పండి అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశాడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్. కొన్ని కారు కోతలు కూసిన తర్వాత ఈ దాడి జరిగింది. ఈ దాడి ఇప్పుడు ఆ కుక్క కూసిన కారు కోతలకి ఇప్పుడు ఈ దాడికి సంబంధం ఉందని భారతదేశం అనుమానించింది. అంతవరకు ఒక 4 రోజుల వరకు ఏవేవో కారు కోతలు కూసాడో అంతా బాగానే ఉంది. ఆ తర్వాత భారతదేశం తీసుకుంటున్నటువంటి చర్యలకి భయపడిపోయి ఇప్పుడు కాసిం మునీర్ అనేవాడు అదృశ్యమైపోయాడు. ఈ కాసిం మునీర్ అదృశ్యమైపోయాడు. మరొక వైపు ఏమొచ్చేసి లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ గడికి ఏమొచ్చేసి పాకిస్తాన్ నాలుగంచెల భద్రతని పెంచింది. వీళ్ళు ఏ విధంగా కాపాడుతున్నారో మీరు చూడండి. ఇప్పుడు రావలపిండిలో ఒక బంకర్లో వీడినైతే దాశారు కాసిం మునీర్ని. వాడేమొచ్చేసి భారతదేశానికి వార్నింగ్ ఇస్తున్నట్టుగా ఒక న్యూస్ మాత్రం బయటికి ప్రతిరోజు వస్తుంది. నిజానికి ఈ న్యూస్ రావడానికి ఈ పాకిస్తాన్ ఏమొచ్చేసి ఇంకా వాడు బయటే ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు అని చెప్పడానికి ప్రయత్నాలు అన్నమాట. కానీ ఎన్ని రోజులని ఈ అబద్ధాలు చెప్తారు? వాడు మీడియా ముందుకు రాడు, ఈ ప్రకటనలు మాత్రమే వస్తాయి. కేవలం వాడి తరపు నుంచి పాకిస్తాన్ ఆర్మీ ఏమొచ్చేసి ఈ ప్రకటనలు చేస్తుంది. ఎందుకు ఇలా చేస్తుందంటే పాకిస్తాన్ ప్రజలు ఇప్పుడు ఈ ఆర్మీపై చాలా కోపంగా ఉన్నారు, ముఖ్యంగా ఈ చీఫ్ పైన. ఎందుకంటే వీడేమొచ్చేసి పాకిస్తాన్ ప్రజల్ని ఎంతో కొంత ఏదోలాగా పరిపాలిస్తున్నాడు అనుకుంటున్నటువంటి ఇమ్రాన్ ఖాన్ని వీళ్ళందరూ కలిసి జైల్లో పెట్టారు. ముఖ్యంగా ఇందులో సైన్యం పాత్ర ఎక్కువ ఉంది. ఈ సైన్యంలో వీడి చీఫ్, వీడిపై ప్రజలైతే గుర్రుగా ఉన్నారు. ఇప్పుడు ఈ పహల్గామ్ దాడి తరువాత ఈ ప్రజల యొక్క కోపాన్ని భారతదేశం వైపుకి మళ్లించాలి అనుకున్నాడు వీడు కాసిం మునీర్ గాడు. ఎలాగనుకున్నాడంటే, నేను ఇప్పుడు భారతదేశంపై యుద్ధం ప్రకటిస్తే ఖచ్చితంగా ఆర్మీకి ప్రజల సపోర్ట్ ఉంటుంది, తద్వారా ఇమ్రాన్ ఖాన్ పై చూపించినటువంటి కక్షకి బదులుగా ప్రజలందరూ కూడా దాన్ని మర్చిపోయి ఇటు భారత్ మీద పడతారు, భారత్ని తిట్టిపోస్తారు, భారత్ని నిందిస్తారు, భారత్పై కోపంగా ఉంటారు, అలాగే పాకిస్తాన్ సైన్యానికి సపోర్ట్ చేస్తారు అని ఈ కాసిం మునీర్ గాడు అనుకున్నాడు. కానీ ప్రజలు మాత్రం వీడిపై ఇంకా కోపంగానే ఉన్నారు. అయితే ఇలాంటి సమయంలో భారతదేశం సింధు జలాల్ని ఆపేసింది. అసలు 3 యుద్ధాలు జరిగినప్పుడు, ఇంతకంటే ఉద్రిక్తత పరిస్థితులు వచ్చినప్పుడు ఏ ప్రభుత్వము కూడా ఈ సింధు జలాల్ని ఆపలేదు. చివరికి కార్గిల్ యుద్ధం వచ్చినప్పుడు మన అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ఈ నిర్ణయం తీసుకోలేదు. అంతకుముందు 1971లో కానీ 62లో కానీ ఎప్పుడు యుద్ధం జరిగినా సరే ఈ యొక్క సింధు జలాల మీదకి ఎవరూ కూడా వెళ్ళలేదు. సింధు జలాల మీదకి వెళ్ళకపోవడం వల్ల దీన్ని అసలు వీళ్ళు ఆలోచించలేదు పాకిస్తాన్. ఎప్పుడైతే పహల్గామ్ దాడి జరిగిందో, ఇది చిన్న దాడే కదా, 20-30 మంది చనిపోవడం అనేది భారతదేశంలో కామను. ఎందుకంటే 26/11 దాడులప్పుడు కానీ, లేకపోతే హైదరాబాద్ గోల్కొండ, అలాగే లుంబిని పార్కు అవన్నీ ఉన్నాయి కదా, అక్కడ జరిగినప్పుడు కానీ ఇదంతా పెద్ద సమస్య ఏం కాదు. అప్పుడు కూడా పదుల సంఖ్యలో చనిపోయారు కాబట్టి పెద్ద నష్టం ఏం లేదు. ఇది కూడా 26 మంది చనిపోయారు కాబట్టి ఏదో భారతదేశంలో 4 రోజులు కొంచెం కోపంగా ఉంటుంది అనుకున్నారు కానీ ఇలా సింధు జలాలు ఆపేస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ సింధు జలాలు ఆపేయడం, అలాగే అటారీ వాఘా సరిహద్దు మూసివేయడం, 14 రకాల వీసాలను కూడా క్లోజ్ చేయడం, ఆ మెడికల్ వీసా మీద వచ్చినటువంటి వారిని కూడా నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేయడం, వాళ్ళ దేశం పంపించడం, ఇవన్నీ చూసి ఇప్పుడు మళ్ళీ పాక్ ప్రజలు ఈ ఖాసిం మునీర్ గడి మీద విపరీతంగా కోపం పెంచుకున్నారు. భారతదేశం ఏదో చేస్తుందనే వాడు పారిపోలేదు. పాక్ ప్రజలు ఏదైనా చంపేస్తారు ఖచ్చితంగా ఇప్పుడు నన్ను. ఈ సింధు జలాలు పరిష్కారమైనంత వరకు, మళ్ళీ ఆ జలాలు వచ్చి వీళ్ళకి చేరినంత వరకు కూడా ఇప్పుడు వీడి మీద కోపంగా ఉన్నటువంటి ప్రజలు ఎప్పుడు ఎలాంటి దాడి చేస్తారో అని భయపడి ఇప్పుడు వీడినైతే పాకిస్తాన్ ఆర్మీ ఏం చేసిందంటే రావల్పిండిలో ఉన్నటువంటి ఒక బంకర్లో సేఫ్గా దాసింది వీడిని, వీడి ఫ్యామిలీని. అది వీళ్ళ బ్రతుకులు. వీళ్ళకి లోపల ఉన్నటువంటి అంతర్గత సమస్యలే సరిపోవు. అంతర్గత సమస్యలు ఏంటి? బలూచిస్తాన్ సపరేట్ దేశం అవ్వాలి, బలూచిస్తాన్ వీళ్ళతో కలవడానికి లేదు, కలవట్లేదు. మరొక వైపు ఏమొచ్చేసి ప్రజలు ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టినందుకు కోపంగా ఉన్నారు. మరొక వైపు ఆర్థిక మాంద్యమం, సరైనటువంటి ఫుడ్ లేదు. పైగా ఇప్పుడు కర్ణాటక రైతులు టమోటాలు పంపించడం మానేశారు. ఈ టమోటాలే వాళ్ళకి ఆహారంలో ప్రధానమైనటువంటి అంశం. ఈ టమోటాలు దాదాపు ప్రతిసారి కూడా 900 టన్నులు వెళ్తాయంట. అది కూడా ఈ కర్ణాటక రైతులు ఆపేశారు. ఇప్పుడు చూడండి వాళ్ళ పని ఎలా ఉంటుందో. ఈ కాసిం మునీర్ గడి బ్రతుకు అది, వీడి ఆర్మీ చీఫ్ మళ్ళీ.